Alekhya Chitti pickles పేరుతోటి ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒక మంచి వ్యాపారాన్ని మొదలుపెట్టారు. కానీ దాని తర్వాత మరి ఎందుకు వాళ్ళు రాంగ్ ట్రాక్ పెట్టారో కానీ దాని ప్రమోషన్లోనే రకరకాల వక్రమార్గాలు బట్టి ఎక్స్పోజింగ్ లాగా ఆ పచ్చళ్ళ ఎక్స్ ఎక్స్ ప్రచారానికి ఎక్స్పోజింగ్ లాగా చేసి విమర్శల పాలయ్యారు. దాని తర్వాత బెట్టింగ్ యాపులు చేశారు. బెట్టింగ్ యాపులు చేసి డబ్బులు సంపాదించారు. దాంతో డబ్బులు బాగా వచ్చి ఒళ్ళు తెలియదు లేదా మరి బాగా కళ్ళు నెత్తికెక్కాయా ఏంటనేది తెలియదు కానీ మొత్తానికి డబ్బులు బాగా రేట్ ఎక్కువ ఉన్నాయి మీ పికిల్స్ అని, ఎందుకు ఎక్కువ ఉన్నాయి రేట్లు అని అడిగిన ఒక కస్టమర్ని పచ్చిబూతులు తిట్టారు. ఆ పచ్చి బూతులు తిట్టి ఆ వీడియో మొత్తం వైరల్ అయిపోయింది. వైరల్ అయిపోయి చివరికి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే మొత్తం వాళ్ళ పచ్చళ్ళ దుకాణాన్ని మూసేసే స్థాయికి వెళ్ళిపోయింది. దాంతో ఇక అసలు వాళ్ళు భవిష్యత్తులో అసలు వ్యాపారం చేయగలుగుతారా లేదా అంటే మళ్ళీ వాళ్ళని ఆదుకోవడానికి అని చెప్పి ఆ ప్రపంచ యాత్రికుడు అన్వేషణ అతను అతను ముందుకు వచ్చాడు. సరే వాళ్ళు ఏదో తప్పు చేశారు, సరే పవన్లే వదిలేసేయండి అని చెప్పి అతని వీడియోలు. అది కాకుండా ఈ బూతులు తిట్టే కార్యక్రమం ఏదైతే ఉందో అది వీడియో వైరల్ అవ్వడం, డబ్బులు బాగా ఎక్కువ ఈ చిట్టి పికిల్స్ రేట్ అనేది అది కొనాలంటే అసలు చాలా పెద్ద స్థాయి ఉండాలన్నంతలాగా దానికి ప్రచారం అయిపోయి చివరికి సినిమా వాళ్ళు కూడా దాని మీద కామెడీ వీడియోలు, ట్రోలింగ్ వీడియోలు చేసేదాకా వెళ్ళిపోయి అంత వైరల్ అయిపోయింది. ఇదంతా కూడా పాపం ఆ చిట్ అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళకి పూర్తిగా నష్టం కలిగిస్తే ఒక్కళ్ళకి మాత్రం వాళ్ళు బాగా నచ్చారు. ఎవరంటే వాళ్ళు Bigg Boss Bigg Boss show. ఈ బిగ్ బాస్ షోకి ఏదో రకంగా వాళ్ళకి ఫేమస్ అయిన వాళ్ళు కావాలి. ఆడు మంచికి ఫేమస్ అయ్యాడా చెడుకు ఫేమస్ అయ్యాడా అనేది వాళ్ళకి సంబంధం లేదు. ఏదో రకంగా నాలుగు రోజులు సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాడు ఎవడన్నా ఉన్నాడంటే, కొద్దిగా కాంట్రవర్సీలో ఉన్నాడంటే అలాంటి వాడిని తీసుకొచ్చి బిగ్ బాస్లో కూర్చోబెడతారు. ఇప్పుడు ఆ బిగ్ బాస్ షో వాళ్ళ కళ్ళన్నీ ఇప్పుడు ఈ అలేఖ్య సిస్టర్ పికిల్ సిస్టర్స్ మీద పడినాయంట. వాళ్ళ ముగ్గురులో ఎవరో ఒకళ్ళని తీసుకొచ్చి దీంట్లో పెట్టాలి, బిగ్ బాస్ షోలో పెట్టాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ అలాంటి ఒక ఒక లీక్ లాగా ఇస్తూ కూడా వాళ్ళు వాళ్ళకి సంబంధించిన మీడియాలో we are working on pickles అనో ఏదో అలాంటిదేదో పెట్టారు. అంటే దాంతో ఇప్పుడు అందరికీ ఓహో వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరిని తీసుకొస్తున్నారని అర్థమైపోయింది. అందులో కొంచెం బాగా కొంచెం అందంగా ఉండి ప్రమోషన్స్ అన్ని బాగా చేసే అమ్మాయి ఒక అమ్మాయి ఉంది ముగ్గురు సిస్టర్స్లో. ఆ అమ్మాయిని తీసుకొచ్చి బిగ్ బాస్ షోలో పెట్టాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఆ పోతే పోయింది కానీ, పచ్చళ్ళ వ్యాపారం పోతే పోయింది కానీ, తంతే గారెల బుట్టలో పడినట్టు ఇప్పుడు బిగ్ బాస్ షోకి వెళ్ళిపోతున్నారు. ఎవరో ఒకళ్ళు ముగ్గురులో ఎవరు వెళ్ళినా కూడా బిగ్ బాస్ షోలోకి వెళ్ళారంటే మంచిగా డబ్బులు వస్తాయి. ఒక ఐదు వారాలు ఆరు వారాలు కనీసం అన్న అన్నారంటే మంచిగా డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతోటి హ్యాపీగా వాడుకోవచ్చు. దానికి తోడు బిగ్ బాస్లోకి వెళ్ళొచ్చారన్న ఒక ఏదైతే ఒక ఇమేజ్ ఉంటుందో ఆ ఇమేజ్ని వాడుకుని మళ్ళీ నెక్స్ట్ దాన్ని ఆ ఇమేజ్ని సినిమాల్లోకా లేదంటే మళ్ళీ ఇంకోటి ఏదైనా వ్యాపారమా, అన్వేష్ చెప్పినట్టు స్వీట్లు వ్యాపారం పెడతారు మా సిస్టర్స్ అనేది చెప్తున్నాడు. సో అలా స్వీట్లు వ్యాపారం పెడతారు. దేనికైనా కూడా ఆ బిగ్ బాస్ షోకి వెళ్ళొస్తే కనుక ఆ ఇమేజ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో పచ్చళ్ళ వ్యాపారం పోయినా కూడా దేవుడు ఒక రకంగా మంచి చేసాడేమో వీళ్ళకి అనిపిస్తుంది. ఒక్కోసారి బూతులు తిడితే కూడా అదృష్టం కలిసి వస్తుందేమో. ఏమీ ఎరగని పాపం ఎరగ ఏ పాపం ఎరగని కస్టమర్లను బూతులు తిడితే కూడా కలిసి వచ్చే కాలం వస్తే ఏదో నడిచొచ్చే కొడుకు పుడతాడు అన్నట్టు ఏదో పచ్చళ్ళ వ్యాపారం పోతుందేమో అనుకుంటే ఏకంగా బిగ్ బాస్ షోలో ఆఫరే వచ్చేసింది. సో అది పరిస్థితి. సో బిగ్ బాస్ షోకి వీళ్ళు వస్తారా రారా, వీళ్ళకి వాళ్ళకి terms and conditions work out అవుతాయి అవలా? ఎందుకంటే వీళ్ళేం బిగ్ బిగ్ బాస్ని ఏం డిమాండ్ చేసే పరిస్థితిలో ఏం లేరు. ఎందుకంటే ఇప్పుడున్న వ్యాపారం మూసేసుకునే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి బిగ్ బాస్ నాకు అంత కావాలి ఇంత కావాలి, వారానికి అంత కావాలి ఇంత కావాలని డిమాండ్ చేసే పరిస్థితుల్లో లేరు. సో ఏదో రకంగా అవకాశం వస్తే వాడుకుందామని చూస్తారు కాబట్టి ఖచ్చితంగా ఆల్మోస్ట్ వచ్చే పరిస్థితే ఉంటుంది. So Bigg Boss show Bigg Boss Telugu season నైన్లో ఈ అలేఖ్య పికిల్ సిస్టర్స్లో ఎవరో ఒకళ్ళు కనబడితే మీరెవ్వరూ ఆశ్చర్యపోకండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ మరియు వేదాంత గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ఉన్నాయి, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.